ఎనిమిది వసంతాలు సినిమాను నిషేధించాలి మూవీస్ పతాకంపై తీసిన ఎనిమిది వసంతాలు సినిమాను రాష్ట్ర ప్రభుత్వం నిషేధించాలని అఖిల భారతీయ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ సిద్ధాంతి డిమాండ్ చేశారు వేంపల్లెలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ మూవీస్ నిర్మాతలైన నవీన్ ఎర్నీని రవిశంకర్ డైరెక్టర్ పణీంద్ర నరిశెట్టిలు కలిసి ఎనిమిది వసంతాలు సినిమాను తీశారని అన్నారు ఈ చిత్రంలో కాశీ లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో బ్రాహ్మణుడు ముస్లిం కలిసి ఒక మహిళను అత్యాచారం చేసే సన్నివేశాన్ని పెట్టడం సరికాదన్నారు పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీలో ఇలాంటి దృశ్యాలు ఉన్నట్లు చూపెట్టి సినిమాలు తీయడం సరైన పద్ధతి కాదన్నారు ఇలాంటి చిత్రాలు తీసి బ్రాహ్మణుల హిందువుల మనోభావాలను దెబ్బతీసే సినిమాలను ప్రభుత్వం రిలీజ్ కాకుండా చూడాలని కోరారు పవిత్ర పుణ్యక్షేత్రాలను దెబ్బతీసే విధంగా సినిమాలు తీస్తే అడ్డుకుంటామని ఆయన హెచ్చరించారు కాశీ అనే పేరు వింటూనే ముక్తి లభిస్తుంది అని కాశీఖండము పురాణాలు తెలియజేస్తాం అటువంటి కాశీ క్షేత్రం పగల పవిత్రమే హిందువులకు అటువంటి క్షేత్ర పవిత్రతను దెబ్బతీస్తూ బ్రాహ్మణుల మనోభావాలను ఉంచపరుస్తూ మైత్రీ మూవీస్ నిర్మాతలు నవీన్ ఎర్నేని వై రవిశంకర్ వీరు మరియు డైరెక్టర్ మనీంద్ర గారు బ్రాహ్మణ మనోభావాలు క్షేత్ర పవిత్రతను అధపాతాలని తప్పుచు బ్రాహ్మణ ద్వేషము చేత ఎనిమిది వసంతాలు అనే సినిమాలో కాశీ క్షేత్రంలో తమ గురువుగారి అస్థికలు నిమజ్జనం చేయాలని వెళ్ళిన హీరోయిన్ ఒక అడ్రస్ అడిగితే బ్రాహ్మణ యువకుని వేషంలో కండి పెట్టి అతను అడ్రస్ చూపిస్తానని చెప్పేసి కాశీ క్షేత్రంలో కబేలా ఉన్నట్లు చూపించి కబేలా లేఖించకపోయి రేపు చేస్తున్నట్లుగా క్రియేట్ చేశారు అన్నమాట సీన్ దానికి ముస్లిం సోదరులు కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళందరితో ఫైట్ చేస్తూ బ్రాహ్మణ మనోభావాలను ఆత్మాభిమానాన్ని క్షేత్ర పవిత్రతను దెబ్బతీసే విధంగా ఎనిమిది వసంతాలు అనేటటువంటి ఈ మూవీలో ఈ షీన్ ను ప్రమోట్ చేసినటువంటి సెన్సార్ బోర్డు వారికి వారి ఎందుకు ఈ విధంగా ఈసీన్ తీస్తే హిందువుల మనోభావాలు కావచ్చు బ్రాహ్మణుల మనోభావాలుగా దెబ్బతింటాయని సెన్సార్ బోర్డు ఎందుకు ఆలోచన చేయకుండా వారికి ఈసీన్ వాళ్ళకు ఇచ్చింది సెన్సార్ బోర్డు కట్ చేయాలి కదా ఒక ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో వర్ణాల మధ్య చిచ్చుమెట్టి రాష్ట్రంలో వైసమ్యాలు పెంచి రాష్ట్రంలో పెద్దగా అలజడలు చెరవేది దానికి ఈ షీ క్రియేట్ చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వము ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అలాగే ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత మేడం గారికి నారా లోకేష్ గారికి ప్రతిపక్ష నేత అయినటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి అందరికీ కూడా విన్నవిస్తున్నాం ఈ సీన్ తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంగ ఉద్యమాలు చేపట్టి ఈ సినిమా హాల్లో ఎక్కడైతే ప్రదర్శన చేస్తుంటే అడ్డుకునేటది కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇరవై ఆరు జిల్లాల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్రమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి వారికి హెచ్చరిక చేస్తున్నాం తీసుకోండి ఏ సీన్లైనా పెట్టండి చూసి వారు చూస్తారు పవిత్రమైన కాశీ క్షేత్రం అందులో బ్రాహ్మణుడే కావున్నా హీరోకు కులం పెట్టలేదే హీరోయిన్ కులం పెట్టలేదే ఒక బ్రాహ్మణుడు రేపిస్ట్ గా చూపిస్తారా క్షేత్రంలో కబేలా ఉన్నట్టు చూపిస్తారా కబేలా బ్రాహ్మణుడు పోతాడా ఆ డైరెక్టర్కు మతి ఉండే ఈ సినిమా తీశాడా ఈ సీన్ క్రియేట్ చేశాడా పరీంద్ర గారు తీవ్రంగా హెచ్చరిస్తున్నాం మీకు కూడా నిర్మాతలైనటువంటి నిర్ణయం నవీన్ గారికి కానీ రవిశంకర్ గారి కానీ తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాము ఈ మీరు రిలీజ్ చేయకపోతే ఓటీటీలో రిలీజ్ చేస్తామన్నా కూడా అడ్డుకుంటామని చెప్పేసి అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ద్వారా తెలియజేస్తున్నాం నమస్కారాలు నా పేరు ఇంద్రకంటి ప్రసాద్ శర్మ అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు